అందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి మరో కొత్త చట్టం తేవటానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఒక కొత్త బిల్లుని తయారు చేసింది. ఇది రెండు వేల పది రెండు వేల ఐదు మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం. ఇప్పుడు ఇది బిల్లు రూపంలో పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులకు అందరికి అందజేసి దాన్ని రద్దు చేసి దీన్ని తీసుకొని రాబోతా ఉన్నారు. అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం బీజేపీ తీసుకొని వచ్చినటువంటి ఈ బిల్లుని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ తెచ్చినటువంటి ఈ కొత్త బిల్లు గాంధీని చంపిన గాడ్సే వారసులు బాపూజీ మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి ఈ చట్టాన్ని కూడా చంపటానికే ఈ కొత్త బిల్లును తీసుకొని వచ్చారు. తలలేని మొండంగా ఉపాధి హామీని తయారు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం పెంచి కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. ఉపాధి హామీని హక్కుగా ఉన్నటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క దయగా మార్చేస్తా ఉన్నారు. ఇంత సీరియస్ రిమార్క్స్ మనం ఎందుకు ప్రజల ముందుకు తీసుకొని వస్తున్నాం? మొదటిది, ఈ కొత్త బిల్లులో ఏడు చాప్టర్స్, అలాగే ముప్పై ముప్పై ఏడు అంశాలు, సెక్షన్స్, సబ్ సెక్షన్స్, రెండు గెజిట్లు ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు మొదటిది వారు చెప్పేది నూట ఇరవై ఐదు రోజులు పని పెంచుతున్నాము అని అన్నారు. నేను అడుగుతుంది సూటిగా, వంద రోజుల పని నూట ఇరవై ఐదులు అంటున్నారు, కానీ అరవై రోజుల పాటు చట్టబద్ధంగానే ఉపాధి హామీ పనులు చేయటాన్ని నిషేధిస్తున్నారు. కారణం ఏంటి? వ్యవసాయ రైతులకు పను కూలీలు దొరకాలి కాబట్టి పీక్ సీజన్ అని. ఈ ప్రభుత్వానికి తల ఉందా? మీ వెబ్సైట్ చూసుకుంటున్నారా? ఉపాధి హామీ పనులు నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం జనవరి నుంచి జూన్ వరకే జరుగుతున్నాయి. అప్పుడు వ్యవసాయ పనులు ఉంటాయా భారతదేశంలో? కాబట్టి ఇది కాదు, రైతులకు ఎంఎస్పి తప్పించుకోవటానికి, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా చేయటానికి దాన్ని ఒక ముసుగేసి దీన్ని తీసుకొని వస్తున్నారు. ఇది మొదటిది. రెండోది, ఇంతకుముందు ఉపాధికి రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం ఇవ్వాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఇస్తారంట. ఇంకొకటి ఏం చెప్పారు? గత మహాత్మా గాంధీ గారి పేరుతో ఉన్న చట్టంలో ఉపాధి హామీకి నిధులు పరిమితి లేదు, అంత కేంద్రం ఇవ్వాలి, పని అడిగినటువంటి వాళ్ళు అందరికి ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, యంత్రాలు ప్రవేశపెట్టడానికి లేదు, రాజీ లేని సూత్రాలని యూపీఏ ఉన్నప్పుడు వామపక్షాలు అభ్యుదయవాదులు యొక్క సహకారంతో ఈ చట్టం వచ్చింది. ఇప్పుడు దీంట్లో చెప్పేది ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పరిమిత నిధులు ఇస్తారంట, అదనంగా అయ్యేటటువంటి ఖర్చు అంతా కేంద్ర ప్రభుత్వమే భరించాలని ఈ చట్ట ఈ బిల్లులో స్పష్టంగా చెప్పారు.
నిరుద్యోగ భృతిని కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వరంట, రాష్ట్రాలకే నిరుద్యోగ భృతి చెల్లించాలంట. ఇంకా ఆశ్చర్యకరము, ఆందోళనకరం ఏమిటనంటే ఉపాధి హామీ అనేది పనులు కల్పించడానికి వచ్చింది. గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ చట్టం లక్ష్యం ఏంటి? అసలు ఈ ప్రభుత్వానికి ఏమన్నా దాన్ని అర్థం చేసుకున్నారా? అర్థం చేసుకుంటారని మేము అనుకోము. ఎందుకంటే దెయ్యాలు వేదాలు వెల్లిస్తాయి తప్ప దెయ్యాలు దెయ్యాలే కదా. ఇప్పుడు ఈ చట్టంలో, గత పాత చట్టంలో, ఇప్పటిదాకా ఉన్న చట్టంలో పనులు కల్పించాలి పేదవాళ్ళకని. ఇప్పుడు ఏం చెప్పారు? సెక్షన్ టూలో ఏం చెప్పారంటే, అధ్యయనం టూలో సెక్షన్ ఫోర్ ఫైవ్ అన్నిట్లో పనులను నాలుగు రకాలుగా వర్గీకరించి చిన్న పనుల నుంచి పెద్ద పనుల దాకా, అంటే కాలువలు తవ్వటానికి, రోడ్లు వేయటానికి, రకరకాల అన్నిటికీ డబ్బులు ఉపయోగించవచ్చు అంట. అంటే అర్థం ఏమిటి? కాంట్రాక్టర్లు వస్తారు, మిషనరీ వస్తుంది, అవినీతి వస్తుంది, ఏర్లై పారిద్ది. అంటే ఇప్పటిదాకా మిషనరీని ఉండటానికి, కాంట్రాక్టర్లు ఉండటానికి ఏం లేదనే స్థానంలో ఇండైరెక్ట్ కాంట్రాక్ట్ సిస్టమ్ తీసుకొని వస్తున్నారు. అంతేకాదు, గతంలో వేతనం నిర్ణయించేటప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే రాష్ట్రాలు కేంద్రం కంటే ఎక్కువ అమలు జరిగితే అదే కనీస వేతనంగా ఉండాలని చెప్పారు. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పడేశారు, అది కేంద్రం నిర్ణయించింది. అంటే అర్థం ఏంటి? లేబర్ కోడ్లో కనుక నూట డెబ్బై ఎనిమిది ఉన్నాడు, దీన్ని కూడా అంతే నిర్ణయించబోతున్నారు. ఇంక ఇవన్నీ చూసినప్పుడు రాష్ట్రాల మీద బర్డెనేయటం, కేంద్రం చేతులు దులిపేసుకోవటం, యంత్రాలు ప్రవేశపెట్టడం తన బాధ్యత కాదనే పద్ధతిలో తీసుకోవటం. ఇదే కాదు, అనేకం గనక మనం పరిశీలిస్తే ఈ చట్టం అనేటటువంటిది వ్యవసాయ ఇప్పుడు ఉన్న ఇది ఉన్న చట్టం అనేది కొంత ఉపయోగం జరుగుతుంది. రాబోయేటటువంటి ఈ బిల్లు గనక చట్టం అయితే వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ పేదలకి ఉరితాడుగా తయారవుతుంది. అంతేకాదు, పేరు మార్చారు. ఏం పేరే మార్చారు. గ్రా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టంగా ఉన్నటువంటి దాన్ని ఈ చట్టంలో వారు పెట్టినటువంటి పేరు చాలా ఆసక్తిగా ఉంటుంది. ఏమిటంటే వికసిత భారత్, అంటే వెలిగిపోయే భారత్ అని, guarantee for Rozgar Yojana and and Ajeevika Mission guarantee. అంటే దీన్ని షార్ట్ కట్ లో చెప్పాల్సి వస్తే విబి విరామ్ జీ. ఏమిటి దీంట్లో ఈ పేర్లు? అంటే మహాత్మా గాంధీ పేరుని చట్టరూపం ఎందుకు చేయకూడదు? మొదట యూపీఏ తెచ్చినప్పుడు గ్రామీణ ఉపాధి హామీ ఉంది, ఇది గాంధీ గారి కలలు సాకారం కావాలంటే మహాత్మా గాంధీ అని చట్టానికి యాడ్ చేశారు, పేరు పెట్టారు. ఇప్పుడు మీరు ఆ పేరుని ఆ పేరు ఆ పేరు రద్దు చేసినట్టు ఉండదు. కానీ ఇప్పుడు అందరూ ఏం పిలవాలంటే రాబోయేదాన్ని మనం పిలవాల్సింది జీ రామ్ జీ. అంటే ఏమిటిది? ఆర్ఎస్ఎస్ ఎజెండా, హిందుత్వ ఎజెండా కాదా? కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ మొదటి నుంచి ఉపాధి హామీకి వ్యతిరేకం. అంతేకాదు, మరో ముఖ్యమైన దాన్ని నేను మర్చిపోయాను. ఇప్పటిదాకా టెక్నాలజీలో ఆధార్ని ఆధార్ కానీ, లేకపోతే ఇంటర్నెట్ కానీ, లేదనుకుంటే కేవైసీ కానీ, లేదా రెండు పూట్ల ఆధార్ కానీ చట్ట విరుద్ధం అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడేం చెప్పారంటే వీటన్నింటినీ చట్టబద్ధం చేస్తూ ఏఐని ఉపయోగించాలంట, ఆధార్ను ఉపయోగించాలంట, బయోమెట్రిక్ ఉపయోగించాలంట, రెండు పూట్ల ఆధార్ ఉండాలంట, అదంతా డౌన్లోడ్ చేయాలంట. విచిత్రం ఏంటో తెలుసా? నవ్వు ఇంకా నవ్వు ఒక నవ్వులాటగా ఉంది. సోషల్ ఆడిట్ మనుషులు కాదంట, వారు సోషల్ ఆడిట్ ని ఆన్లైన్ ద్వారా ఎంపిక చేసి ఏఐ ద్వారా చేస్తారంట. పనులు కూడా పంచాయతీలకు అధికారాలు ఉండవు. ఇంకా పంచాయతీలు ఓన్లీ ఫర్ సజెషన్ బాడీసే. పంచాయతీలు చూస్తుండాలి తప్ప పంచాయతీలను మూడు భాగాలు చేసి ఎక్కడ ఏ పనులు ఇవ్వాలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందంట. దీన్ని ఏమంటా, ఇది గ్రామీణ ఉపాధి అంటామా? కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు పేదలకి ఏదో ఒక మేరకు ఉపయోగం జరుగుతున్నటువంటి ఈ చట్టాన్ని రద్దు చేసి దీన్ని ధనవంతులకు అనుకూలంగా, కార్పొరేట్లకు అనుకూలంగా మార్చడం కోసం బీజేపీ చేసినటువంటి కుట్ర. అందుకే ఈ కొత్త బిల్లుని ప్రతిఘటించాలి, పూర్తిగా వ్యతిరేకించాలి. ఈ బిల్లుకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలి. అలాగనే జీవో కాపీ, ఈ బిల్లు కాపీల్ని దగ్ధం చేయాలా, నిరసన కార్యక్రమాలు చేయాలా. మిత్రులారా, ఇప్పుడున్నటువంటిది మనం మొదటి నుంచి ఆందోళన పడతా ఉన్నాము. modi గారు ఏదో ఒక రోజున ఏటేస్తాడు, ఉరి తీస్తాడని మన ఆందోళన నిజమైంది. లేబర్ కోడ్లు వచ్చినాయి, దాని కొనసాగింపుగానే ఇప్పుడు ఉపాధి హామీ చట్టం రద్దు రద్దు కాబోతుంది. కాబట్టి అనేక అంశాలుగా ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ చట్టం స్థానంలో దాన్ని రద్దు చేసి వ్యవసాయ కార్మికులని ఐ కొత్త తరహా నూతన బానిసత్వం వైపు మలచటానికి, అధునాతన బానిసలుగా తయారు చేయటానికి, నూతన ధనిక వర్గాల యొక్క బానిసలుగా ఉంచటానికి చేసినటువంటి కుట్ర ఇది. కాబట్టి మన ఉపాధి హామీ రెండు వేల రెండు వేల ఐదు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం ముద్దు, రెండు వేల ఇరవై ఐదు ఇది వద్దు అనేటటువంటి నినాదంతో జనం దగ్గరికి వెళ్ళాలి, జనంలో క్యాంపెయిన్ చేయాలా, దాన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.